నిజామాబాద్ రూరల్ రైతులకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, వ్యవసాయ మంత్రి నిజామాబాద్ జిల్లా ఇన్ఛార్జి తుమ్మల నాగేశ్వరరావు ఎకరానికి పదివేల రూపాయలు ఇవ్వడానికి ఒప్పుకున్నందుకు ఎమ్మెల్యే ధన్యవాదాలు తెలిపారు. నిజామాబాద్ జిల్లా Nizamabad rural M L A doctor R Bhupathi ఈరోజు అసెంబ్లీ ఇటీవల కురిసిన అకాల వడగండ్ల వానకు పంటలు దెబ్బతిన్నందుకు రైతులకు ఎక్స్గ్రేషియా ఇవ్వాలని ప్రతిపాదన చేయగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, వ్యవసాయ శాఖ మంత్రి నిజామాబాద్ జిల్లా ఇన్ఛార్జి తుమ్మల నాగేశ్వరరావు సానుకూలంగా స్పందించి రైతులకు ఎకరాలకి పదివేల రూపాయలు ఇవ్వడానికి ఒప్పుకున్నందుకు ఎమ్మెల్యే వారిని ధన్యవాదాలు తెలిపారు. నిజామాబాద్ జిల్లా పసుపు, ఎర్రజొన్న రైతులపై మరియు మంచి ప్రాజెక్టు ఉద్యమంలో రైతులపై పెట్టిన కేసులను ఎత్తివేయాలని ప్రస్తావించారు. నిజామాబాద్ రూరల్ నియోజకవర్గంలో అభ్యుదయ రైతులు నాలుగు వందల ఎకరాల భూమి అందుబాటులో ఉన్నందున నియోజకవర్గంలో నూతన వ్యవసాయ కళాశాల ఏర్పాటు చేయాలని విజ్ఞప్తి చేశారు. పై ప్రస్తావనలకు ప్రభుత్వం సానుకూలంగా స్పందించిన ఎమ్మెల్యే తెలిపారు.
ధన్యవాదాలు అధ్యక్ష. గత రెండు రోజుల నుండి అకాల వర్షాల వల్ల మా దగ్గర ఒక వెయ్యి ఎకరాలు పంట నష్టం జరిగింది అధ్యక్ష. దానికి నిన్ననే నేను కాన్స్టిట్యున్సీకి వెళ్ళి గ్రామాలను కూడా అన్ని పరిశీలించి మరి రైతులకు భరోసా ఇవ్వడం జరిగింది. ఇవి ఇంతకు ముందే మరి మంత్రి గారు మరి మీ రైతులను ఆదుకుంటాం, తప్పకుండా దాని మీద నిర్ణయం తీసుకున్నామని చెప్పి చెప్పినందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ అధ్యక్ష, మా దగ్గర మరి గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ జక్రాన్పల్లి మండలము, ఆర్మూర్, బాల్కొండ ఏరియాలో పసుపు రైతుల మీద, ఎర్రజొన్న రైతుల మీద కేసులు అయినాయి అధ్యక్ష. వాళ్ళు అప్పుడు సపోర్టింగ్ ప్రైస్ రాకుండా వాళ్ళు రోడ్డు మీద ధర్నాలు చేయడము, అజిటేషన్ చేస్తే, అయితే ఇప్పుడు చాలా ఒక్కొక్క రైతు మీద ఐదారు కేసులు ఉన్నాయి అధ్యక్ష. వాళ్ళు వారానికి ఒకసారి కోర్టుకు పోవాల్సి వస్తుంది. అదేవిధంగా మా దగ్గర మంచిప్ప ప్రాంతంలో ఈ ముంపు ప్రాంతంలో ప్రాణహిత చేవెళ్ల ట్వంటీ వన్ ప్యాకేజ్ కింద రైతుల మీద కేసులు పెట్టిన అధ్యక్ష గతంలో ప్రభుత్వం. సో ఆ రైతుల మీద కేసులు ఎత్తివేస్తామని చెప్పి ముఖ్యమంత్రి గారు కూడా మా జిల్లాకు వచ్చినప్పుడు చెప్పడం జరిగింది. మేము కూడా రిప్రజెంటేషన్ ఇచ్చాము. ఇప్పుడు మరి హోంమంత్రిగా ముఖ్యమంత్రి గారే ఉన్నారు కాబట్టి మేము మరొకసారి మీ ద్వారా మేము రైతులకు ఇబ్బంది కలగకుండా ఆ కేసులను ఎత్తివేయడానికి మరి పోలీస్ శాఖకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాలని చెప్పి కోరుతున్నాను అధ్యక్ష. అదేవిధంగా మరి పూర్తిగా వ్యవసాయ ఆధారిత జిల్లా అధ్యక్ష, లాస్ట్ అధ్యక్ష జిల్లా ఇప్పుడు అన్ని జిల్లాలలో వ్యవసాయ రంగానికి సంబంధించినటువంటి అగ్రికల్చర్ కాలేజీలు ఉన్నాయి అధ్యక్ష. మా దగ్గర లేదు. నిజామాబాద్ జిల్లా ఐదున్నర కాన్స్టిట్యున్సీలు ఉన్నటువంటి జిల్లా అధ్యక్ష. మరి మా జిల్లాలో కూడా అగ్రికల్చర్ యూనివర్స్ యూనివర్సిటీ కానీ అగ్రికల్చర్ కాలేజీను ఏర్పాటు చేయాలని చెప్పి మేము దా తగినటువంటి ఒక నాలుగు వందల ఎకరాలు మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి మా కాన్స్టిట్యున్సీలో ఏర్పాటు చేయాలని చెప్పి మరి వ్యవసాయ శాఖ మంత్రి గారిని ప్రత్యేకంగా కోరుతూ ధన్యవాదాలు.